హాయ్ హలో అండి. ఇది వచ్చేసి మన ఇంట్లో కుండీలో అయితే పెంచుకున్న కొత్తిమీర అండి. చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి దీని వయసు 25 డేస్ అండి. 20 డేస్కే హార్వెస్ట్కి వచ్చింది. కానీ మనం అయితే ఆ టైంకి వీడియో తీయలేదు. మీరైతే చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు నేను చూపించేది వచ్చేసి మెంతికూర అండి. ఇది కూడా 25 డేస్ అయింది. చూడండి ఎంత బాగుందో. అలానే పచ్చిదే తినేలాగా ఉంది. ఎంత బాగా హార్వెస్ట్ అయింది టైంకి వచ్చిందో చూడండి. యాక్చువల్గా 20 డేస్కే హార్వెస్ట్కి వచ్చింది, కానీ మనం అప్పుడు వీడియో తీయలేకపోయాము. చూడండి ఎంత బాగా వచ్చిందో. దీన్ని అయితే ఎలా పెంచుకోవాలనో నేనైతే మీకు ఈ వీడియోలో డీటెయిల్డ్గా చూపిస్తాను చూడండి. మీరైతే ఇంట్లోనే ఈ విధంగా అయితే పెంచుకోవచ్చు. ఇది వచ్చేసి ప్యూర్ ఆర్గానిక్గా మనమైతే పెంచామండి. గొర్రె ఎరువు, వెర్మి కంపోస్ట్ అయితే సాయిల్లో మిక్స్ చేసి అయితే పెంచాము. దీనిని ఏ విధంగా పెంచుకోవాలనో ఈ వీడియోలో అయితే మీకు డీటెయిల్గా చూపిస్తాను. లాగ్ అయిందని బోరు అయిందని చెప్పేసి అనుకోవద్దు, ఎందుకంటే మీకు అర్థం అవ్వాలని చెప్పేసి చాలా డీటెయిల్డ్గా అయితే నేను దీంట్లో అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. చూడండి రెండు అయితే ఎంత బాగా వచ్చాయో. ఇప్పుడైతే మనము ఎలా పెంచుకున్నాము డీటెయిల్గా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. చూడండి ఎంత బాగుందో. కొత్తిమీర కోసం అయితే మనం ఇప్పుడైతే ధనియాలు అయితే తీసుకున్నామండి. ధనియాలని ఇలాగా అప్పడాల కర్రతో అయితే ఈ విధంగా రెండుగా అయితే చితగొట్టుకుంటున్నాము. అప్పుడే అవి వచ్చేసి బాగా మొలకెత్తాయి అన్నమాట. ఇవి వచ్చేసి హైబ్రిడ్ ధనియాలండి. చూడండి ఎంత బాగున్నాయో, చాలా చిన్నవిగా ఉంటాయి. ఇప్పుడైతే మనము ఆల్రెడీ ఈ కుండీలో వేరే మొక్కలు ఉండేటివి. సో ఇప్పుడు ఆ మొక్కలు అయితే తీసేసాం కాబట్టి ఆ కుండీలోనే వేస్తున్నాము. ఆల్రెడీ ఈ సాయిల్ వచ్చేసి ఎట్ట మిక్స్ చేసుకున్నాము మన ప్రీవియస్ వీడియోలో అయితే చాలా వీడియోస్ ఉన్నాయండి. మీరైతే చూస్తే మీకు డీటెయిల్గా అర్థమవుతుంది. మట్టిలో అయితే చాలా మాయిశ్చర్ అయితే ఉంది, తేమ అయితే ఉంది. ఎందుకంటే వర్షాకాలం కాబట్టి కొంచెం తేమ అయితే ఉంది. దానివల్ల అయితే నేను కొంచెం పొడి మట్టి కూడా కలిపానండి. ఈ విధంగా మీరైతే ఇప్పుడు చూడొచ్చు, దాని మీద పొడి మట్టి అయితే ఈ విధంగా చల్లుతూ ఉన్నాను. ఈ విధంగా అయితే మనం చల్లుకొని గింజలు అయితే వేసుకోవచ్చు. ఇవి వచ్చేసి మెంతులండి. ఇవి మనం ఇంట్లోనే వాడుకునే మెంతులు. వీటిని కూడా మనం అయితే వేసి ఆకునైతే పెంచుకుందాము. ఈ మెంతికూరని ఫస్ట్ అయితే ధనియాలను వచ్చేసి ఈ విధంగా అయితే నేను వేస్తున్నానండి. చూడండి, ఆ చితగొట్టిన ధనియాలను అయితే ఈ విధంగా సమపాలలో ఈ విధంగా అయితే చల్లుతూ ఉన్నాను. చూడండి, ఈ విధంగా అయితే మనము కొంచెం పల్చగా అంటే మొత్తం కుండీ అంతా కలిసేలాగా మనం ఈ విధంగా అయితే చల్లుకోవాలి. ఈ విధంగా చల్లుకున్నామంటే బాగా మొలుస్తాయండి. ఇప్పుడు వచ్చేసి మనము ఇప్పుడు ఈ విధంగా విత్తనాలు చల్లుకున్న తర్వాత ఒక లేయర్ అయితే ఆ విత్తనాలు కనిపించకుండా అయితే మనము కొంచెం పొడి మట్టి అయితే వేస్తున్నాము. ఈ వీడియోలో చూపించినలాగా ఆ విత్తనాలు అయితే కనిపించకుండా ఒక లేయర్ లాగా మట్టిని అయితే ఈ విధంగా చల్లుకోవాలండి. అప్పుడే బాగా మొలుస్తాయి. విత్తనాలు పైన ఉన్నారంటే గాలి వెలుతుర తగిలి అవి అంటే చెమ్మ తగలవు. చెమ్మ తగలకుండా ఉన్నారంటే మొలవు అన్నమాట. సో ఈ విధంగా అయితే మనం విత్తనాలు కనపడకుండా దాని మీద ఒక లేయర్ని మట్టిని అయితే వేసుకోవాలన్నమాట.
చూడండి, ఇప్పుడు వచ్చేసి ఇవి వచ్చేసి మన ఇంట్లో మన కిచెన్లో వాడుకునే మెంతులేనండి, వేరే ఏవో కాదు. వాటినే అయితే నేను ఈ విధంగా చల్లుతూ ఉన్నాను. చూడొచ్చు, సేమ్ ఇంతకుముందు మన ధనియాలు అయితే ఎలా చల్లుకున్నామో అలాగనే ఆ మట్టిలో అయితే ఈ విధంగా గుల్లపరుచుకున్నాం కదా మట్టి అండి, ఆ మట్టిలో అయితే ఈ విధంగా చల్లుతూ ఉన్నాము. దీంట్లో వచ్చేసి మనం వెర్మీ కంపోస్టు ప్లస్ గొర్రె ఎరువు మాత్రమే మిక్స్ చేసామండి. ఇంకా ఇవి ఎటువంటి కెమికల్స్ కానీ ఏమీ అయితే వాడలేదు. ఇది కూడా పాత మట్టే అండి. సేమ్ వీటికి కూడా అలాగే పొడి మట్టి అయితే పైన అయితే విత్తనాలు కనిపించకుండా ఒక లేయర్ అయితే చల్లుకోవాలి. ఈ విధంగా చల్లుకున్న తర్వాత ఆల్రెడీ వచ్చేసి తేమ అయితే ఎక్కువ ఉందండి ఈ మట్టిలో. సో నేను అందుకని చెప్పేసి వాటరు స్ప్రే మాత్రమే చేస్తున్నాను, వాటర్ అయితే ఎక్కువ పోయట్లేదు. ఎందుకంటే నేను చెప్పాను కదా మాయిశ్చర్ ఎక్కువ ఉందని చెప్పేసి. సో ఇప్పుడైతే నేను స్ప్రే చేస్తానండి వాటర్ని, మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే నేను వాటర్ వచ్చేసి ఒక స్ప్రేయర్ తీసుకొని స్ప్రేయర్తో అయితే ఈ విధంగా స్ప్రే చేస్తున్నానండి. చెప్పాను కదా ఇంతకుముందు మట్టిలో తేమ ఎక్కువ ఉంది కాబట్టి మనం వాటర్ ఎక్కువ పోసామంటే విత్తనాలు వచ్చేసి కుళ్ళిపోయే ఛాన్స్ ఉంది. సో ఆ విధంగా వచ్చేసి మనం స్ప్రే చేసుకున్నామంటే ఆ మాయిశ్చర్ అనేది దానికి సరిపోతుందండి. దానికి మించి అయితే మనం వాటర్ అయితే చల్లాల్సిన అవసరం ఉండదు. అదిగాక ఇది వర్షాకాలం కాబట్టి గాలిలోనే తేమ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం అయితే చల్లాల్సిన అవసరం లేదు. ఈ విధంగా మనం స్ప్రే చేసుకున్న తర్వాత వచ్చేసి దీన్ని ఒక కవర్ కానీ ఒక పట్ట కానీ ఏదైనా తీసుకొని గాలి అయితే వెలుతురు ఎక్కువగా తగలకుండా అయితే మనము దాన్ని కట్టేసి ఒక సైడ్ అయితే పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మీకు నేను పెట్టేసిన తర్వాత ఎప్పుడు మొలకలు వచ్చాయి, ఎలా వచ్చాయి ఈ వీడియోలో అయితే మీకు నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇప్పుడు వచ్చేసి 3 డేస్ తర్వాత అండి. చూడండి మెంతులు అయితే ఎంత బాగా మొలకొచ్చాయో. 3 డేస్ తర్వాత ఈ విధంగా అయితే మెంతులు మొలకొచ్చాయి. మీరైతే ఇక్కడ చూడొచ్చు. ఇంకా వచ్చేసి ధనియాలు అయితే రాలేదండి. ఇప్పుడు చూడండి 5 డేస్ తర్వాత వచ్చేసి మెంతులు ఇది ధనియాలు అయితే ఇలా మొలక రావడం అయితే స్టార్ట్ అయిందండి. ధనియాలు 5 డేస్కి రావాలంటే మనం ఈ విధంగా పట్టను కానీ అలా ఏదైనా కవర్ చేసామంటే గాలి వెలుతురు లేకుండా ఉంటే లోపల తేమ శాతం ఎక్కువయ్యి హీట్ జనరేట్ అయ్యి త్వరగా విత్తనం అనేది మొలుస్తుందండి. మెంతులు అయితే ఆటోమేటిక్గా ఎక్కడ వేసినా మొలుస్తాయండి. కానీ ధనియాలు అయితే అలా కాదండి. ధనియాలు మొలవాలంటే చాలా కష్టపడాలి మనము. చూడొచ్చు మీరు ఇక్కడైతే ఎంత బాగా మొలిచాయో చూడండి. ఇప్పుడు వచ్చేసి 7 డేస్ తర్వాత వచ్చేసి మనకు ధనియాలు కూడా ఒక 75% అయితే మొలిసాయండి. అలాగే మెంతికూర కూడా ఒక రకంగా బాగానే వచ్చిందండి. 2 ఆకులు అయితే వేసేసాయి. దాన్ని బేడాకు అంటారు. అంటే దానిలో ఉండే గింజలో నుంచి వచ్చిన ఫస్ట్ ఆకుల్ని బేడాకు అని అంటాం మనము వాడుక భాషలో. చూడండి మెంతులు అయితే చాలా బాగా వచ్చాయి. మెంతులకైతే మనం చాలా కష్టపడాల్సిన అవసరమే లేదండి. ఎందుకంటే అది ఆటోమేటిక్గా ఎక్కడ వేసినా మాయిశ్చర్ ఉంటే చాలు వచ్చేస్తుంది. ఇప్పుడు 9 డేస్ తర్వాత చూడండి మన ధనియాలు కూడా బాగా మొలిచాయండి. మెంతికూర కూడా బాగా వచ్చింది. దాని తర్వాత ఆకులు కూడా వచ్చాయి చూడొచ్చు మీరు. ఇప్పుడు వచ్చేసి 10 డేస్ తర్వాత చూడండి, కొత్తిమీర కూడా గ్రోయింగ్ అనేది స్టార్ట్ అయింది. మెంతికూర అయితే 2 ఆకులు వచ్చేసాయి. మనము ఈ టైంలో కూడా మెంతికూరను కావాలంటే తీసుకోవచ్చు. ఆఫ్టర్ 12 డేస్ అయితే మెంతికూర చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది. అలాగే కొత్తిమీర కూడా గ్రోయింగ్ కూడా బాగా వచ్చిందండి, బాగా పెరిగింది. ఏపుగా అయితే పెరగడం స్టార్ట్ అయిందనమాట. ఈ విధంగా పెరిగిందిరా అంటే మనకు చాలా బాగా వస్తుందని అర్థము. ఆఫ్టర్ 15 డేస్కి చూడండి, మెంతికూర చాలా బాగా వచ్చింది, కొత్తిమీర కూడా బాగానే వచ్చింది చూడొచ్చు. ఎందుకంటే కొత్తిమీర అనేది చాలా లేట్ ప్రాసెస్ అనమాట. యాక్చువల్గా పొలంలో వేస్తే మనకు మినిమం అంటే 1 మంత్ పడుతుంది. ఇప్పుడు 18 డేస్కి చూడండి, కొత్తిమీర కూడా బాగా గ్రో అయిపోయింది. మనం ఎటువంటి కెమికల్స్ కానీ ఫెర్టిలైజర్స్ కానీ ఏమీ ఇవ్వలేదు. చాలా ఆర్గానిక్గా, ప్యూర్గా, న్యాచురల్గా పండిందండి ఇది. మీరైతే ఈ వీడియోలో చూడొచ్చు ఎంత బాగా పెరిగిందో. ఇప్పుడు వచ్చేసి మనము చూడండి, 20 డేస్కి అయితే 2 హార్వెస్ట్కి రెడీ అయిపోయాయి. కానీ మనం హార్వెస్ట్ చేయలేదు. కొత్తిమీర కూడా హార్వెస్ట్ అయింది. కానీ 25 డేస్కి, 22 డేస్కి అలా తీసుకున్నామంటే కొత్తిమీర ఇంకా చాలా బాగుంటుంది. ఆఫ్టర్ 22 డేస్ అయితే చూడండి, హార్వెస్ట్కి పూర్తిగా రెడీ అయిపోయింది. మనం ఇప్పటి నుంచే ఆకులు అయితే తుంచుకోగలిగితే మనమైతే డైరెక్ట్గా వాడేసుకోవచ్చు. మెంతికూర అయితే ఇప్పుడైతే బాగా ఉందండి. ఈ టైంలో కానీ మనం కట్ చేసామంటే పప్పు కానీ అలా చేసుకుంటే చాలా బాగుంటుంది, మంచి టేస్ట్ ఉంటుంది. ఇప్పుడైతే మీరు చూడొచ్చు. 25 డేస్ తర్వాత అయితే నేను ఈ వీడియోలో లాస్ట్గా చూపించబోతున్నాను. ఓకేనండి, బాయ్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.